లేకుండా శనక్కాయల నిఖిల్ ఈ ఓటమిని నేను ఒప్పుకోను ఫైనల్ ఎగ్జామ్ లో పాస్ అయితేనే కదరా నీకు జాబ్ వచ్చేది ఈసారి క్వశ్చన్ ని సెట్ చెయ్యపోయేది విరూపాక్ష సుందరం రా That's not fair. Everything is fair in love and war. This is World War III. Do Chacha. Hey, Mama. Hey. hey Eating.

నిఖిల్ ని ఫెయిల్ చేయడానికి వైరస్ ఒక క్వశ్చన్ పేపర్ సెట్ చేసి ఉంచాడు దాన్ని రెడ్ సీ లేసిన కవర్ లో పెట్టి ఆఫీస్ లో ఉంచాడు పాటను కొడేసుకో చీటింగ్ ఇది తప్పు ఎవ్రీథింగ్ ఇస్ ఫేర్ ఇన్ లవ్ అండ్ వార్ ఏకి చెప్పా నాకు నిజం తెలియాలి కిస్ చేసేటప్పుడు ముక్కు ముక్కు గు గద్దుకుంటాయా ఇదా ఇచ్చేదా ముక్కు అడ్డు పడకుండా ఇచ్చేదా దమ్ దమ్మా ఒప్పుతున్నావు मोरिंगा तिंटा वा मोरिंगा ना आ इधर अंतत बर्मा फूड अब चाले इस्टो इधर आतों बेजो इधर मोरिंगा इधर काउस एक किताबा ये पेन रवि आतो बेजो मोरिंगा काउसे बर्मा ना मालयालम लांडी परंगो कोइनो केटी कुंजमोन कोइनियां बारा कुंजकोनन कुंजकोबोवन ట్ట స్టైల్ గా లేదు తర్వాత నీ పేరు నిన్న పేరు వెనక తగిలించుకోవడం మనం పెళ్లి చేసుకోవటం కుదరదు నువ్వు పూర్తి చేయాల్సిన బాధ్యత ఏమైనా ఉందా అంటే ఆ టైపా మరి ఎందుకు నన్ను ప్రపోజ్ చేయను అంటున్నావ్ ఇంపార్టెంట్

లేదు రాజమండ్రికి వెళ్ళారు రాజమండ్రి రియాకి పెళ్ళి అయిపోయిందా ఈ నిమిషం వరకు అవ్వలేదు ఒక్క తొక్కు తొక్కితే రెండు గంటలు రాజమండ్రి పెళ్లి ఆపేయచ్చు ఏమంటావు తిప్పురా బండిని రాజమండ్రి ఇంపాసిబుల్ ఫ్లైట్ టు దక్షిణగిరి పానీని కలిసి నేను వెళ్ళిపోవాలి నాకు ఫ్రైడే కొసక్స్ పచ్చి మీటింగ్ ఉంది కాలేకండి మిస్ అయితే ఇంకేనా ఉందా జాపనీస్ గెట్ హీ బట్ రాకేష్ వెడ్స్ రియా వైరస్ హార్ట్ అటాక్ వచ్చేస్తుందేమో ఆడి హలో ఇద్దరు కూతురి పెళ్ళిలో కొడవ చేసేస్తున్నా నేను రియా అసలు విషయం చెప్తాను నువ్వు వెళ్ళి ప్రైస్ తాకిం పానీ దొరికాడు రియా ఏమో ఒక సారీ సార్ రేబో పెళ్ళిపోబు బాబు బాబు ఇది లోపల ఇవ్వండి పువ్వులు కదా పెళ్లి లో ఇవ్వండి దీన్ని పెళ్లి కోర్టుకు పెట్టుకోవాలి పెళ్లి మండపంలో ఇది మా సాంప్రదాయం పాణి దొరికాడన్నాను కదా ఈ గార్డెన్ చేసుకుంటానంటావంటి పిచ్చా నువ్వే మోసం చేసుకోక రియా పానీ నువ్వు ఇంకా మర్చిపోలేదు అందుకే వాడికి నచ్చిన మొహ్యా కోసి ఇప్పుడు రాకేష్ గాడిదేలు ఎప్పుడు గుర్రాలు అయిపోలేవు నీ మెడ లో కట్టబోతే తాలిబొట్టు కాదు ప్రైజ్ టాయ్ వెంకట్ రాకేష్ ఇప్పుడు

కార్ ఎంట్రన్స్ రెడీగా ఉందిరా రియాన్ తీసుకొని పరిగెత్తికి వచ్చాయి ఏంటి సార్ మీరు ఇక్కడ ఉన్నారు మరి పెళ్లి మండపంలో ఉన్నది పెళ్లి మండపంలో ఇంకొక రౌండ్ తిరిగితే మన పెళ్లి అయిపోతుంది రియా నేను ఆల్రెడీ పెళ్ళైన వాడిని రా వెళ్ళిపోతాం పరువు పోతుంది నన్ను చూసి ప్రతి ఒక్కరు నవ్వుతారు ఎవరో నేను చూసి నవ్వుతారని నీ లైఫ్ పాల్ చేసుకుంటావా మహా అయితే ఒక వారం దీని గురించి మాట్లాడుకుంటారు తర్వాత మర్చిపోతారు ఈ రోజు నువ్వు రాకపోతే చనిపోయే వరకు నువ్వు ఆశపడ్డ జీవితాన్ని పొందలేకపోయానే తలుచుకొని తలుచుకొని బాధపడతావు అర్థం చేసుకో అందరి జీవితాల్లో ఏదో ఒక రోజు ఎటువైపు వెళ్ళాలని నిర్ణయించుకోవాల్సిన ముఖ్యమైన క్షణం వస్తుంది ఇటువైపు వెళ్తే రాకేష్ ప్రైస్ ట్యాగ్ నీకు ఇష్టం లేని జీవితం ఇటువైపు వెళ్తే పానీ లవ్ నీకు ఇష్టమైన జీవితం This is the moment that will change your రియా నాకు ఒక డౌట్ ఏంటి పానీకి ఒకవేళ పెళ్లి ఉంటే ఏ అదేం అయ్యి ఉంటుంది రియా నేను మళ్ళీ తీసుకెళ్ళి దింపేస్తాను బిస్కెట్స్ తిను హ్యాండ్ మేడ్ బిస్కెట్స్ మేడ్ ఇన్ శాన్ఫ్రాన్సిస్కో బడ్డీ గ్యాస్ ఫిల్ చేస్తున్నాడు పట్టించుకోకు ఇదిగో నువ్వు బిస్కెట్స్ తిను సూపర్ గా ఉంటాయి నిన్నటి దాకా నేను ఒక జెంటిల్ కానీ ఇరవై నాలుగు గంటల్లో ఎగిరే ని అబద్ధమాడి దింపేశాను కాశీలో కలపాల్సిన ఆస్తికల్ని కమోడ్లో కలపాలని చూశాను పెళ్ కూతురు లేపుచ్చాను ఇదంతా రాసుకదు పాణి కోసం